అందరికీ జై శ్రీరామ్. మీ హిందూ విశ్వశక్తి, మీ శివభద్రరావుని, కాకినాడ జిల్లా. మన భారతదేశంలో హిందూ సనాతన ధర్మానికి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎందుకంటే మన హిందూ పండగ ఏదైనా వస్తే ప్రశాంతంగా చేసుకోకుండా ఇబ్బందులు పెట్టే విధానాలు చాలా పెరిగిపోయాయి. ఒకసారి చూడండి.
అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా.
జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు, నిన్నటి రోజున నిమజ్జన కార్యక్రమంలో అన్యమతస్తుల దాడిలో గాయపడిన మహిళ మన పక్కన ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మా, ఏం జరిగిందమ్మా?
నిన్న మేము మా విగ్రహాలన్నీ అన్నీ నిలబెట్టినందుకు మేము పోయినాం, ధర్నా చేయనీకి పోయినాం. ధర్నా చేయనీకి పోతే మమ్మల్ని దొబ్బి తన్నినారు, పోలీసులు తన్నినారు. అంతే, మాకు దెబ్బలు తగిలి మేము హాస్పిటల్కి పోయి వచ్చినాం.
మీ విగ్రహాలు ఎక్కడ పోయినాయమ్మా ఇప్పుడు?
మా విగ్రహాలు పోలీసులు తీసుకుపోయి ఏట్లో వేసినారు.
చూసారా, ఈ విధంగా మొత్తం యావత్తు విగ్రహాలన్నింటి కూడా పోలీసు వారు స్వాధీనపరుచుకునే పరిస్థితి. ఇదే పద్ధతి కనుక రాష్ట్ర ప్రభుత్వం అవలంబించాలనుకుంటుందా? అలాగంటప్పుడు క్యూఆర్ కోడ్లని, నానా పర్మిషన్లన్నీ ఎందుకు అడిగినట్టు? మీ అంతకు మీరు నిమజ్జనం చేసుకునేటట్టుంటే మీ అంతకు మీరే.
వినాయక చవితి పరిపూర్ణంగా ఆనందంగా చేసుకోకూడదు మనం. ఆంక్షలు నిమగ్నం చేసుకునేటప్పుడు సమయాన, చర్చి ముందుకు వెళ్ళే సమయాన ఎటువంటి డప్పులు, వాయిద్యాలు, కోలాహలం ఉండకూడదు, ఇలా తల వంచి వెళ్ళాలి అని కొంతమంది పాస్టర్లు అబ్జెక్షన్, కొంతమంది అక్కడ ఉన్నటువంటి చర్చి నిర్వాహకులు కొంతమంది అబ్జెక్షన్ పెట్టారు. కర్నూలు జిల్లా ఎలుగోడు. ఇంకోటి చూడండి,
भारत माता की जय बोलेंगे आप?
नहीं।
नहीं बोलेंगे, क्यों? फिलिस्तीन जिंदाबाद।
हाँ।
फिलिस्तीन जय बोलेंगी?
हाँ।
भारत माता की जय नहीं बोलेंगी और आप कह रही है कि देश में रह रही है, क्यों नहीं बोलेंगी भारत माता की जय?
नहीं।
आपको देश प्यारा नहीं है? प्यारा है तो भारत माता की जय बोलने में क्या दिक्कत है?
नहीं बोलेंगे।
नहीं बोलेंगी। फिलिस्तीन जिंदाबाद बोले, जिंदाबाद।
हाँ, बोल तो रही हूँ।
क्यों नहीं बोलेंगी भारत माता?
नहीं बोलूंगी मैं।
आपके लिए देश, आपके लिए मजहब बड़ा है या देश?
नहीं।
देश सबसे पहले आएगा या मजहब सबसे पहले आएगा?
देखो, बात मजहब की आएगी तो गर्दन तो कटाना जानते ही हैं हम अपनी।
गर्दन कटाना जानते हैं और काटना भी।
बिल्कुल। मजहब की बात आई नहीं, काटना नहीं जानते, सिर्फ कटवाना जानते हैं। सीधी सी बात है। अगर मजहब तो भी कटवा देंगे।
कटवाना जानते हो, देश की बात आएगी तो भारत माता की जय बोलने में नहीं बोलेंगे।
नहीं बोलूंगी, ये बोलूंगी।
ఈ భారతదేశంలో ఉంటూ ఈ భారతదేశం గాలి పీలుస్తూ ఇక్కడ తిండి తింటూ పందికొక్కుల్లా బలుస్తూ భారతమాతకి జై అంటే జై అని అనమంటే నేను అనను, పాకిస్తాన్కి జై అంటుంది మహాతల్లి. అంత లోకుగా ఉంది మన దేశం. ఇక్కడ బతకొచ్చు, ఇక్కడ పిల్లలు కనొచ్చు, అన్నీ ఇక్కడే చేయొచ్చు, ఇక్కడే ఎదురేకం, మళ్ళీ ఇక్కడే ఎదురేకం. అంత వరస్ట్గా ఉంది మన యొక్క హిందూ సనాతన ధర్మం అంటే, ఈ భారతదేశం అంటే అంత హీనంగా ఉంది. ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతిదీ ఆంక్షలే. వీళ్ళకి ఆంక్షలు అవసరం లేదు, వీళ్ళు ఇష్టం చేయొచ్చు. వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు పెట్టకూడదు మనం. తెల్లవార్లు బాదుడే బాదుతారు, క్రిస్మస్ వస్తే తెల్లవార్లు బాదుతారు, స్వస్థత ప్రార్థనలను పెడతారు, తైలాభిషేకం ప్రార్థనలను పెడతారు, తెల్లవార్లు బాదుతారు. అప్పుడు పక్క వాళ్ళకి, రోడ్డు వెళ్ళి వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయన్న జ్ఞానం మీకు లేదు. ఇప్పుడు రోడ్డు పోయేది నిమజ్జనం కోసం మీకు ఇబ్బంది వచ్చేసింది. ఎంత దౌర్భాగ్యం! మీకో న్యాయం, మాకో న్యాయమా? ఈ హిందూ సనాతన ధర్మంకు న్యాయమా? మీరు గొప్పోళ్ళ? ఈ ఇండియాలోనే కదా ఉంటున్నారు మీరు, వేరే అమెరికాలో కూడా లేరు కదా. నమాజ్ చేసుకోవాలంటే రోడ్డు మీద చేసేసుకోవచ్చు వీళ్ళు. నమాజ్ రోడ్డు మీద పడుకుని నమాజ్ చేసుకోవచ్చు, ట్రాఫిక్ ఆపేసి. ఏ పండగలు వెళ్ళినా వాళ్ళకి మసీదు ముందు డిస్టర్బెన్స్ ఉండకూడదు, వీళ్ళు మాత్రం చేయొచ్చు. ఏంటిది? ప్రతి ఒక్కరూ హిందువుగా జీవించే ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాలి, అందరూ సపోర్టెడ్గా ఉండాలి. మేము చాలామంది ఉన్నాం హిందువులు అని గర్వం మానుకోండి. ఐక్యత కావాలి. ఐక్యత లేకపోవడం వల్ల ఇగో ఇలా జరుగుతున్నాయి. ప్రశాంతంగా చేసుకున్న పండగను ఆపడానికి ఎవరికి రైట్స్ ఇచ్చారు? ఏ రాజ్యాంగంలో రాసుంది? ఏ బుక్లో రాసుంది? ఎవరు స్వతంత్రం వారు పాటించాలని ఉంది, పాటిస్తారు. నీ చర్చిలోకో నీ మసీదులోకి వచ్చి డిస్టర్బెన్స్ చేస్తే, నిన్ను ఇబ్బంది పెడితే అప్పుడు దానికి ఆపరేషన్ పెట్టు, అప్పుడు ఆపు, నో ప్రాబ్లం. అంతేగాని రోడ్డు అడ్డు పోయేదాన్ని ఆపేయండి, తలంచుకెళ్ళానంటే అది కుదరదు. నీకో రూలు మాకో రూలు కాదు, అంతా ఒకటే సిస్టమ్. పండగ అంటే పండగే, క్రిస్మస్ అంటే క్రిస్మసే, ఏ పండగైనా పండగే, అందరూ ఆనందంగా చేసుకోవాలి. ఆ ధర్మాన్ని పాటించండి, అప్పుడు అందరూ ఐక్యతగా ఉండొచ్చు. ఇటువంటి తగాద పెడితే మనం మనం కొట్టుకోవడం తప్ప ఇందులో ఏముండదు. ఫస్ట్ హిందువుగా జీవిస్తున్నాను గర్వంగానే ఫీల్ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసుకోండి, మరో బంగ్లాదేశ్లా తయారవద్దు. ఇలా ఉంటే మరో బంగ్లాదేశ్ కింద తయారవద్ది ఇండియా. ప్రతి ఒక్కరు ఐక్యతగా ఉండండి. హిందూ అనేవాడు ప్రతి ఒక్కరు ఐక్యతగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, కంపల్సరీ కట్టడిగా ఉండాలి. ఉంటేనే ఇటువంటి జరగకుండా ఉంటాయి. వెళ్ళే వెళ్ళే దైవం తెలియటువంటి దాన్ని ఆపేయడానికి మీరెవరు? మళ్ళీ అక్కడ ఆపేసిన దాన్ని తీసుకెళ్ళి పోలీసులు తీసుకెళ్ళి వాళ్ళు కలిపేయడం అంటే ఈ భక్తుల మనోభావాలు ఏమైపోయినా పర్లేదు. చాలా చాండాలంగా ఉంది. ప్రతి ఒక్కరు గమనించాలి, ప్రతి ఒక్కరు ఐక్యతగా ఉండాలి. అదే కట్టడ ఐక్యత కావాలి ప్రతి ఒక్కళ్ళు. ఇలాగా నాకెందుకులే, నా వరకు అయిపోయింది కదా అనుకుంటే కుదరదు. నీకు వరకు కూడా వస్తుంది ఆ విషయం, అప్పుడు తెలుస్తుంది బాధ ఏంటో. అందుకే హిందువుగా జీవిస్తున్నాను అని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ప్రతి ఒక్కడు కూడా కట్టడిగా ఉండండి, కట్టడిగా ఉందాం, అందరూ సపోర్టెడ్గా ఉందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్, జై హింద్.